Welcome to CTV news. TPCC ఆదేశానుసారం బాల్కొండ నియోజకవర్గ పరిధిలోని ఎరుగట్టు మండల పరిధిలోని నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టభద్రుల ప్రచార కార్యక్రమం నిర్వహించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అనంతరం మాట్లాడుతూ, అందరూ కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విజయానికి కృషి చేయాలని కోరారు. అలాగే పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని ఒక్క ఓటు కూడా తప్పకుండా ఓటు వేసే వారికి బాధ్యత తీసుకోవాలని కోరారు. పట్టభద్రుల విషయంలో ప్రభుత్వం సానుకూలంగా ఉందని, త్వరలోనే వారి సమస్యలకు పరిష్కారం చూపే విధంగా ప్రభుత్వం చొరవ చూపిస్తుందని అన్నారు. గడిచిన ఏడాదిలో దేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వనటువంటి ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం 55,000 ఉద్యోగాలు ఇచ్చిందని, నియామకాల విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే సంక్షేమ పథకాలను అమలు చేస్తూ, మహిళా మనులను పెద్దపీట వేస్తూ, మహిళలను ఆర్థిక అభివృద్ధి మెరుగుపరచడం కోసం స్వయం సహాయక కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ ముందుకు వెళుతున్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో వేయలేని విధంగా రైతుల కోసం 2 లక్షలు రుణమాఫీ చేసి రైతు భరోసా అందిస్తున్న ఏకైక ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు ఐదు, నేను ఇల్లు కట్టినప్పుడు 5,000 నుంచి 6,000 అయినా బిస్కెట్ ఆఫీస్కి. ఇలా వినోద్ చేసిన స్కీమ్ ఏంటంటే ఒక నాలుగు ఐదు చేతుల్నే నడుస్తుండే టెండర్ వేసుకొని 6,000, 5,000, 6,000 అందరం కవర్ చేసి మనం దాన్ని ఏ ఊళ్ళో వాళ్ళే కొనుక్కోవాలా. ఇద్దరు కార్యకర్తలు ముగ్గురు ఈసారి, మళ్ళీసారి ముగ్గురు, అన్ని ఊళ్ళో, అందరి ఊళ్ళో ఒక ముగ్గురు నలుగురు చేతులు 3,000 లోపు.
బహుశా మీరు వినుంటారు నా పేరు. గతంలో ఇక్కడ కమిషనర్గా నేను హాకీ ఆడేది, అన్నగారు ఫుట్బాల్ ఆడేది కాబట్టి ఆ పరిచయంతో నా పైన నమ్మకంతో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. సో గెలిచి నేను ఎమ్మెల్యేగా రావడం తర్వాత ఎక్కువ నేను మాట్లాడేది కూడా సభలలో ఎంప్లాయీస్ కోసమే మాట్లాడుతున్నాను. ఫస్ట్ 317 జీవో మీద మాట్లాడినా నాకు అవకాశం దొరికినప్పుడు, అలాగే సో వారి కోసం మాట్లాడడం జరిగింది. అది కూడా సానుకూలంగా మనం స్పందించి అందరికి కూడా స్పోర్ట్స్ కేసు అంటారు కదా, సో భార్య ఎక్కడ పనిచేస్తే భర్త, భర్త ఎక్కడ పనిచేస్తే భార్య, ఆ విధానాన్ని కూడా మొన్న సీఎం గారు చేయడం జరిగింది. అలాగే విద్యార్థుల కోసం ఎక్కువ ఎడ్యుకేషన్ పైన నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ రెండు పైన నా కాన్స్టిట్యున్సీలో కూడా అదే జరిగింది. ఏదైనా కూడా ఎడ్యుకేషన్ కోసం స్కిల్ యూనివర్సిటీ వచ్చింది. ఇప్పుడు మనం ప్రతి స్కిల్ అందులో ఇంట్రడ్యూస్ అవుతుంది. అలాగే స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా రాబోతుంది. మీ అందరికీ తెలుసు, నిఖత్ జరీన్ అని మన నిజామాబాద్ అమ్మాయి. గత ప్రభుత్వం ఆ అమ్మాయికి ఏమి ఇవ్వలేదు. ఈ మనం రాగానే డిఎస్పీ ర్యాంక్ అంటే గ్రూప్ 1 ర్యాంక్ జాబ్ ఇవ్వడం, 500 గజాలు హైదరాబాద్లో ఆమెకు హౌస్ సైట్. తర్వాత కాబట్టి మీరు ఇంకా విలక్షణంగా ఆలోచిస్తారు కాబట్టి మీ ఓటును నేను కోరుకుంటున్నాను. ఏదైతే ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి గారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మీ కాంటాక్ట్ చేస్తున్నారు కాబట్టి వారికి మీ ప్రధానమైన అమూల్యమైన నెంబర్ 2లో ఉంటారు, వారికి నెంబర్ 1గా ఇచ్చి మీరు గెలిపించాలని నేను కోరుకుంటున్నా. నెంబర్ 2 ఆప్షన్ ఎవరికి ఇవ్వకండి, ఎందుకంటే నెంబర్ 1 కాంపిటీషన్ ఇద్దరిది ఈక్వల్ అయినాయి అనుకోండి, మళ్ళీ కౌంట్ చేసినప్పుడు నెంబర్ 2 ఎవరికి ఎక్కువ వస్తారో వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సెకండ్ ఆప్షన్ ఎవరికి ఇవ్వకండి అని నేను అభ్యర్థిస్తున్నా. ఏమన్నా మీ మీన్స్, మీ గోల్స్, మీ అపీల్స్ ఏమైనా ఉంటే చెప్పండి, తప్పనిసరిగా సీఎం గారి దృష్టికి తీసుకుపోవడానికి సిద్ధంగా. ఏ కంపెనీ? మీరు ఫిట్టరా? ఎలక్ట్రీషియన్. మీరు ఎలక్ట్రీషియన్.
Cab sir, cab.
Cab నడుపుతున్నారు.
Jewellers.
Jewellery shop.
Jeweller.
Jewellery. మీరు
Electrical engineer sir.
Chicken shop.
Cooperative bank.
Electrician.
వ్యవసాయం.
Great. So it is ఏమంటాం మనం, వర్క్మెన్ వర్క్షిప్ అనేది చాలా గొప్పది. అలాగే అంటే ఏ వృత్తి చేస్తున్నాం అనేది, ఆ వృత్తికి మనం అంటే చదువుకున్నా కూడా వృత్తి చేయడం తప్పు కాదు. కుల వృత్తి చేయడం కానివ్వండి, లేకుంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం దీన్ని. So that is a great thing. అంటే మీరు క్యాబ్ నడపడమో లేకుంటే ఇంకేదో చికెన్ సెంటర్ నడపడమో అవమానంగా భావించకుండా చేస్తున్నారంటే.